ప్రార్థన అంటే దీని అర్థం ఏంటిది? దేవుని మీద ఆధారపడుట. ప్రార్థనలో నువ్వు విసుగకుండా ఉన్నావు అని అంటే నువ్వు ప్రభు మీద బహుగా ఆధారపడుతున్నావు అని దాని అర్థం. దేవుడికి భయం లేదు, దేవుడు అంటే భయపడేవాడు కాదు, మనుషులంటే లెక్కలేదు. Don't care అంటాడు. Don't care, నాకు అవసరం లేదు, నీవు నీ మాట వినడానికి కూడా నాకు మనసు లేదంటాడు. అలాంటి వ్యక్తి ఇతడు న్యాయాధిపతిగా ఉన్నాడు. ఈ న్యాయాధిపతి దగ్గరికి ఒక విధవరాలు వెళ్ళింది. ఆ ఊళ్ళో చాలా మంది వెళ్ళారు, కానీ ఎవరికి వర్కౌట్ కాలేదు. విధవరాలికి మాత్రం వర్కౌట్ అయింది. ఎట్లా వచ్చింది అంటే, ఈమె నన్ను తొందర పెట్టుచున్నది. ఇంకొకటి చెప్తున్నాడు అతడే. ఏం చెప్తున్నాడు? మాటి మాటికి వచ్చి గోజాడుతుంది, అయ్యా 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 అని బతిలాడుకుంటుంది. ఇలా ఎవ్వరూ బ్రతిలాడలే ఆ ఊళ్ళో, ఈ విధవరాలు తప్ప. ఈ విధవరాల్లాగా ఇంతగా బ్రతిలాడుకుంటుంది అని ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి కరిగిపోయినాడట. కరిగిపోయి ఈమెకు నేను త్వరగా న్యాయం తీరుస్తాను అని ఆ వ్యక్తి అన్నట్లుగా మనం ప్రభు చెప్తున్న మాట వింటాం. ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి మాటి మాటికి వెళ్ళి అడుగుట ద్వారా న్యాయం చేయని వాడు న్యాయం చేయగలిగితే, నేను నీకు దీవారాత్రం నాకు మొరపెడుతుంటే నేను నీకు న్యాయము తీర్చనా అని ప్రభు అంటున్నాడు.